Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కంచి నారాయణి సిల్క్ శారీస్, కొత్త కంచి పట్టు శారీస్ని లేటెస్ట్ కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రెండు బ్రాంచెస్లో కూడా, అంటే KPHB branch కానీ చందానగర్ బ్రాంచెస్ కానీ, రెండు బ్రాంచెస్లో కూడా ఈ కంచిపట్టు శారీస్, నారాయణి సిల్క్ శారీస్ని మనము పిక్ చేసాము. డెఫినెట్గా ఈ శారీస్ కోసం ఒకసారి విజిట్ అవ్వండి, ఎందుకంటే చాలా లేటెస్ట్ కలెక్షన్. బూటా కూడా మీకు చాలా డిఫరెంట్గా, ఇంతకుముందు మనం పీకాక్స్, ఎలిఫెంట్స్ సంథింగ్ అన్ని చూసేసాము. ఇందులో చిన్న చిన్న కలశాలు, ఆ స్టైల్లో బూటా అయితే అద్దరిపోయింది కలెక్షన్. కాంబినేషన్స్ అయితే ఇంకా చెప్పలేం మాటల్లో, అంత లేటెస్ట్ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ వీడియోలో చూడబోతున్నారు. డెఫినెట్గా మీరు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంచి నారాయణ సిల్క్ సారీ అని చెప్పాను కదా, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను మీద వేసుకున్న శారీ కూడా అందులో ఒక కలర్ అన్నమాట. డిఫరెంట్ పేస్టల్ షేడ్ ఇది. లైట్ ఏమనాలి, off white coffee brown mix అయ్యి ఒక డిఫరెంట్ గా ఉంటుంది మనకు. ఈ బార్డర్ వచ్చేసి కాంబినేషన్ కంచి మెరవని అంటారు వీవర్స్. అలాంటి డిఫరెంట్ బార్డర్ తోటి అందులో జరీ క్వాలిటీ కూడా మనకి ప్యూర్ రోజ్ గోల్డ్ జరీ తోటి చేయించిన శారీస్ ఇవన్నీ కూడా. మధ్యలో బూటా చూస్తున్నారు కదా, ప్యూర్ రోజ్ గోల్డ్ తోటి చిన్న చిన్న కలశాలు, చాలా డిఫరెంట్ డిజైనర్ బూటీస్ ఉన్నాయి ఇందులో. ఈ మనకి షోల్డర్ బార్డర్ వచ్చేసి 3 to 4 inches లో సింపుల్ గా ఉంది. మనకి బాటమ్ బార్డర్ మాత్రం రిచ్ లుక్ తోటి ఆల్మోస్ట్ ఇది 12 ఇంచెస్ బార్డర్. ఇది డెఫినెట్ గా మీ అందరికీ నచ్చుతుంది. పైగా లైట్ వెయిట్ గా ఉంది. డబల్ వీవింగ్ శారీ, పర్టికులర్ గా హ్యాండ్లూమ్ శారీ గుర్తుపెట్టుకోండి. అంత మంచి కలెక్షన్. ఈ శారీ ప్రైస్ ఏంటో, ఇందులో కలర్స్ ఏమున్నాయో ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు ఇది ఎంత డిఫరెంట్ గ్రీన్ అంటే చిగురాకు పచ్చ అంటాం కదా, అందులో కూడా ఒక స్పెషల్ గ్రీన్ అన్నమాట. బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ లో ఉంది. అసలు ఎంత డిఫరెంట్ కాంబినేషన్ మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు. మీరు వీడియోలో చూస్తుంటేనే తెలిసిపోతుంది. జరీ క్వాలిటీ కూడా మీరు ఇప్పుడు లేటెస్ట్ ఈ జరీ రోజ్ గోల్డ్ జరీ అన్నమాట, దాంతో చేయించిన శారీస్ అసలు అద్దిరిపోయింది కలెక్షన్ కానీ కలర్స్ కానీ. ఫ్రెండ్స్, వీడియో చూసిన వెంటనే లేట్ చేయకుండా ఇలాగ మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోండి. ఇందులో పళ్ళు కూడా మనకి ఆల్మోస్ట్ మీటర్ పళ్ళు రిచ్ లుక్ తోటి కాంట్రాస్ట్ లో. బ్లౌజ్ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, బార్డరు పళ్ళు ఏ కలర్ లో ఉంటుందో బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్, బార్డర్ ఇలాగా మ్యాచింగ్ అయి ఉంటుంది. మనకి బార్డర్ కలర్ లోనే రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే అద్దరిపోయింది అసలు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఇది చూడండి, ప్యూర్ కంచిపట్టు శారీ ఇది. 17,475 రూపీస్ ఉంది. వీటి మీద కూడా మనము ఫ్లాట్ 50% ఇస్తున్నాం. అంటే ఫ్రెష్ స్టాక్ మీద కూడా మనము డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ శారీ వచ్చేసి 8,750 రూపాయలు, 8,750 రూపీస్ ఓన్లీ.
ఇలా ఇంత reasonable price double weaving handloom sari Aishwarya Silks లో రెడీగా ఉంది. మీరు లేట్ చేయకుండా విజిట్ అయ్యి ఈ శారీని పిక్ చేసుకోండి. లేదా చక్కగా ఇంట్లో వీడియో చూస్తూ మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. కంచి నారాయణ సిల్క్స్ లో మనము నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూడబోతున్నాము. డార్క్ బాటిల్ గ్రీన్ అలాంటి కలర్ కి కాంబినేషన్ వచ్చేసి మజంటా పింక్ కలర్ లో మనకి చక్కగా ఈ పికాక్స్ ఏదైతే ఉందో అవి నిల్చొని చక్కగా ఉంది. బార్డర్ కాంట్రాస్ట్ కూడా జరీ రోజ్ గోల్డ్ జరీ అవడం వల్ల మనకి కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ లుక్ తోటి వచ్చేసింది. మిడిల్లో చిన్న చిన్న పికాక్స్ ఉన్నాయి, చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది. ఇందులో డిఫరెంట్ గా ఉంది. మీకు అసలు బార్డర్ సైజ్ కూడా చూసారా ఎంత రిచ్ లుక్ తోటి మనకి బార్డర్ ఇచ్చారు. ఈ శారీస్ ఏంటంటే మ్యారేజెస్ అకేషన్స్ లో కానీ, రిసెప్షన్స్ వేర్ గా కానీ, ఇప్పుడు వచ్చే మనకి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, అమ్మవారికి కట్టడానికి బాగుంటది, మనం కట్టుకొని పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి షోల్డర్ బార్డర్. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ గా 4 ఇంచెస్ లో సింపుల్ గా ఉంటుంది. ఇందులో పళ్ళు మాత్రం మనకి ఇలాగా రిచ్ లుక్ తోటి పళ్ళు విత్ బ్లౌజ్. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చూసారు కదా. ఈ సారీ ప్రైస్ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 8750 rupees only. Beautiful Kanchi పట్టు శారీ విత్ హ్యాండ్లూమ్ శారీ. డెఫినెట్ గా విజిట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. యా, నెక్స్ట్ కలర్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ కలర్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ కి మంచిగా పాలపిట్ట రంగు అంటాం కదా, అలాంటి బ్యూటిఫుల్ పాలపిట్ట రంగుతోటి మనకి చక్కగా రోజ్ ఫ్లవర్స్ తోటి బార్డర్ ఇచ్చారు. చాలా హైలైట్ గా ఉంది కాంబినేషన్ అయితే. మనకి షోల్డర్ బార్డర్ వచ్చేసి సింపుల్ గా కంచి బార్డర్ ఇచ్చారు 4 ఇంచెస్ లో. మిడిల్ లో మాత్రం నేను చెప్పినట్టుగా కంచి కలశాలు అని చెప్పాను కదా, అలాంటి ట్రెడిషనల్ వీవింగ్ లో బూటాస్ ఉన్నాయి చిన్న చిన్నవి. శారీ అంతా కూడా చాలా నిండుగా ఉంది, లైట్ వెయిట్ గా కూడా ఉంది. ప్యూర్ క్వాలిటీ అనేది మీకు కళ్ళతో చూస్తుంటేనే తెలిసిపోతుంది, అంత అద్భుతంగా ఉంటది క్వాలిటీ. ఇది వచ్చేసి మనకు పళ్ళు ఇలా మనకి బార్డర్ కాంట్రాస్ట్ లోనే పళ్ళు కానీ ఇలాగా బ్లౌజ్ కానీ ఉంటుంది. ఇలా కలర్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. ఈ సారీ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 8750 rupees only. Late చేయకండి, ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మాత్రం మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి పాలపిట్ట రంగు అంటాం కదా, అలాంటి ట్రెడిషనల్ కలర్. బార్డర్ వచ్చేసి మనకి ఎల్లో గ్రీన్ అలాంటి డబుల్ వీవింగ్ లో మనకి ఉండడం వల్ల ఒక డిఫరెంట్ లైట్ గ్రీన్ కలర్ లో మనకు బార్డర్ ఉంటుంది. అది కూడా ప్యూర్ కంచి బార్డర్. చూడండి మీకు ఎంత డిఫరెంట్ లుక్ తోటి ఎంత క్లాసీగా ఉందంటే అసలు జరీ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అద్భుతంగా ఉంది అసలు. ఇలా ఇందులో కూడా మనకు సేమ్ బూటాస్ అయి ఉన్నాయి. పళ్ళు అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చూడండి ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి after discount 8750 rupees only. Next colour చూద్దాం. ఈ కలర్ నచ్చినట్లయితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. చాలా ట్రెడిషనల్ లుక్ తోటి ఉంది కదా, సూపర్గా ఉంది. నా బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ మ్యాచింగ్ కూడా అయింది. బార్డర్ వచ్చేసి కంచి మెరవని కాంట్రాస్ట్లో మనకి చాలా డిఫరెంట్ బార్డర్ని ఇచ్చారు, బాటమ్ బార్డర్ని. షోల్డర్ వచ్చేసి కంచి స్టైల్లో మనకు ఒక 4 ఇంచెస్ బార్డర్ ఉంది. మిడిల్ మాత్రం మనకి చిన్న చిన్న కలశాలు, నేను చెప్పాను కదా, అలా కొత్తగా మనం బూటాని ట్రై చేసాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది ఈ కొత్త కలెక్షన్. నారాయణి సిల్క్ శారీస్, pure handloom saris, డెఫినెట్గా ట్రై చేయండి. ఇందులో పళ్ళు కూడా మనకి అద్భుతంగా ఉంది, చిన్న చిన్న మ్యాంగోస్ ఉన్నాయి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి after discount 8750 rupees only. Shipping charges కూడా లేవు. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. Aishwarya Silks డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ పేస్టల్ షేడ్. నేను ఫస్ట్ వేసుకొని చూపించాను కదా, అదే కలర్ కి మనం కంచి మెరూన్ కాంట్రాస్ట్ లో చూపించాం బార్డర్ ని. ఇంకొక కాంబినేషన్ ఎలా అంటే ఇది డిఫరెంట్ వైలెట్ కలర్ ఉంటది కదా, ఆ కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంది. రెండు రెండు కాంబినేషన్ శారీ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. మెయిన్ ఏంటంటే చాలా క్లాసీగా కొత్తగా ట్రై చేసాం అనమాట. మీ అందరికీ డెఫినెట్ గా నచ్చుతుంది. బూటాస్కి అయితే ఈ ప్యూర్ మనకి రోజ్ గోల్డ్ జరీ క్వాలిటీ అయితే అదిరిపోయింది. జరీ క్వాలిటీలో ఇప్పుడు కొత్త కలెక్షన్ అనమాట. డెఫినెట్ గా ట్రై చేయండి. పళ్ళు చూసారా ఎంత క్లాసీగా ఉందో. మెయిన్ మనం కట్టుకోగానే ఎవరికైనా ఇలాగే సెట్ అయ్యే కాంబినేషన్స్ ఇచ్చారు మన వీవర్స్. సూపర్గా ఉంది. ఇవన్నీ ఏంటంటే మేము చెప్పి చేయించుకునే శారీస్, మాకు ఇలాంటి కాంబినేషన్ చేయించండి, ఎందుకంటే మేము ఓన్ వీవర్స్ అనేది మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి మనకు కావాల్సిన కాంబినేషన్స్ మార్చి మనం చెప్పినట్టుగా వాళ్ళు చేసిస్తారు మాకు, మా వీవింగ్ కాబట్టి. డెఫినెట్గా మీకు ఏవైనా కాంబినేషన్స్ కావాలంటే కూడా Aishwarya Silks విజిట్ అయ్యి మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్గా ట్రై చేయండి. మా కలెక్షన్ అయితే అద్దరిపోయింది సారీ. మీరందరూ లేట్ చేయకుండా ఈ కలెక్షన్ మాత్రం పిక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. వచ్చేసి కనకాంబరం కలర్, అంటే peach colour, dark peach colour కి చక్కని పర్పుల్ కలర్ అన్నమాట. ఇది బార్డర్ కాంట్రాస్ట్ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా చూస్తూనే మీకు తెలిసిపోతుంటది కదా. అసలు ఈ సారీస్ సారీ లాగే కాదండి, లెహెంగా పర్పస్ గా కూడా అద్భుతంగా ఉంటది. చాలా బాగుంటది. చక్కగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, బూటా కూడా అందంగా ఉంది. ఈ కాంబినేషన్ బార్డర్ ఉంది కాబట్టి మనకు ఓని కూడా ఈ కలర్ లో మీరు ప్లాన్ చేసుకున్నారంటే ఎక్సలెంట్ గా ఉంటది. డెఫినెట్ గా ట్రై చేయండి. లెహెంగా పర్పస్ గా కూడా ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పళ్ళు, అలాగే బ్లౌజ్.
ఇది బ్లౌజ్. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయో, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ సారీ ప్రైస్ కూడా మనకి 8750 rupees only. Next colour చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి పెసరపచ్చ కలర్ అండి. ఇందులో లైట్ లెమన్ ఎల్లో మిక్స్ చేశారనుకుంటా, ఎంత షైనీగా ఉందంటే అసలు కళ్ళు ఇలాగా ఆనట్లేదు అనమాట, కళ్ళు సరిపోవట్లేదు చూడటానికి, అంత అందంగా ఉంది. పైగా మనకి వైలెట్ కాంబినేషన్స్ అయితే కొత్త కొత్త కాంబినేషన్స్. రెగ్యులర్ గా దీనికి ఈ శారీకి మనకి రెడ్ కానీ మెరూన్ కానీ అలాగా ఓల్డ్ గా ఉండేది. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ గా మనకి డార్క్ లావెండర్ అనొచ్చు, పర్పుల్ అనొచ్చు, వైలెట్ అనొచ్చు, అలాంటి మంచి కాంట్రాస్ట్ లో ఇవ్వడం వల్ల అందులో జరీ క్వాలిటీ డిఫరెంట్ గా మనకి గోల్డ్ సిల్వర్ కాకుండా రోజ్ గోల్డ్ తోటి చేయించడం వల్ల చాలా క్లాసీ లుక్ ఉంది, చాలా రిచ్ లుక్ ఉంది. డెఫినెట్ గా ట్రై చేయండి, అందరికీ సూటబుల్ గా ఉంటాయి శారీస్. మీ అందరికీ అంటే గృహప్రవేశాల దగ్గర నుంచి అన్ని అకేషన్స్ కి మనకి వ్రతాలకు అనుకోండి, ఇప్పుడు వచ్చే వినాయక చవితి పూజలకు అనుకోండి, నవరాత్రులు చేసుకుంటాం కదా, అలాంటి అకేషన్స్ అన్నిటికీ కూడా ఈ శారీస్ అయితే సూపర్ గా ఉంటాయి. లేట్ చేయకుండా అకేషన్ ఉంటే మాత్రం లేట్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ మనకు దొరకదు, కాంబినేషన్స్ దొరకవు యాక్చువల్గా. మళ్ళీ హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి చాలా టైం పడుతుంది, లిమిట్ స్టాక్ మాత్రమే ఉంటుంది. డెఫినెట్గా విజిట్ అవ్వండి. బ్యూటిఫుల్ శారీని స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు, డైరెక్ట్ ప్రైస్కే మనకు శారీ వచ్చేస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. మంచి నారాయణ సిల్క్స్ లో మరొక బ్యూటిఫుల్ శారీ ఇది. సీ గ్రీన్ కాంబినేషన్ కి బ్లూ కాంబినేషన్ తోటి లోటస్ బార్డర్ ఇచ్చారు. తామర పువ్వులు పీకాక్స్ తోటి చక్కని డబల్ వీవింగ్ బార్డర్ లో డబుల్ బార్డర్ ఇచ్చారండి. ఇలాగా మధ్యలో కంచి వీవింగ్ ఉంది, అద్భుతంగా ఉంది అసలు బార్డర్ కానీ కాంబినేషన్ కానీ మధ్యలో ఈ కలశాలు కానీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లోటస్ డిజైన్ ఎంత చక్కగా ఉందో, కమలాలు అంటాం కదా అలాగా. ఇలాంటి శారీ కట్టుకొని పూజ చేస్తే మనకు ఎంత చక్కగా ఉంటుందో చెప్పండి. అందులో కంచి పట్టు శారీ డెఫినెట్ గా పూజలకు ఏ దోషాలు ఉండవని చెప్పేసి మనము పట్టు శారీస్ ని వాడతాము. డెఫినెట్ గా ట్రై చేయండి. వచ్చే సీజన్ అంతా మనకి పూజలు, వ్రతాలు, పెళ్లిళ్ళు ఇలా ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా మీ అందరికీ ఈ ఆఫర్ అనేది యూజ్ అవుతుంది. ఈ కొత్త కలెక్షన్ ని మంచి ఆఫర్ లో మనం ఇస్తున్నాం కాబట్టి Aishwarya Silks ని ఒకసారి విజిట్ అవ్వండి. ఈ సారీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కలర్ మాత్రం ఎక్సలెంట్ కలర్ అన్నమాట. ఎంత డిఫరెంట్ బీట్రూట్ పింక్ అనుకోవచ్చు, లేదంటే జాముని పింక్ అనుకోవచ్చు. మిడిల్ కలర్ చాలా చక్కగా ఉంది. ఈ బార్డర్ కాంబినేషన్ వచ్చేసి సంపంగి పువ్వు రంగు, లేదంటే ఆయిల్ మస్టర్డ్ అంటాం కదా అలాంటి, లేదంటే మెంతి గ్రీన్ అనొచ్చు. ఇలాంటి కాంబినేషన్ తోటి శారీ అయితే అద్దిరిపోయింది అసలు. బార్డర్ లో కూడా మనకు 3 వేరియేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చారండి. ఇలాగా క్రీపర్స్ అనుకోండి, చక్కగా మిడిల్లో ఉన్నాయి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ ఉంది, ఇటు పికాక్స్ ఇచ్చారు అటు ఇటుగా మనకి చాలా బ్యూటిఫుల్ గా బార్డర్ ని డిజైన్ చేశారు. షోల్డర్ మాత్రం 4 ఇంచెస్ లో సింపుల్ గా మనకి హాయిగా ఉంటది, కంఫర్టబుల్ గా మనకి షోల్డర్ మీద ఇలాగా వేసుకోవడానికి చాలా చక్కగా ఉంది. మిడిల్ బూటా వచ్చేసి లీవ్ డిజైన్ ఇచ్చారండి ఈ శారీలో. అన్నిటికీ ఒకలాగా ఇచ్చారు. ఈ శారీ మాత్రమే మనకి 3 లీవ్స్ అంటే త్రిదళం అంటాం కదా మనం, అలాగా మారేడు దళం అలాంటి లీఫ్ డిజైన్ తోటి శారీ డిజైన్ చేశారు. ఎంత ట్రెడిషనల్ గా చేశారు చూడండి. డెఫినెట్ గా ట్రై చేయండి, అద్దరిపోయింది అసలు కలర్ కాంబినేషన్. ఈ శారీ మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇంకా మెంతి గ్రీన్ తోటి అద్దరిపోయింది. ఇలా చక్కగా శారీలో బార్డర్ ని కంటిన్యూ చేశారు బ్లౌజ్ లో కానీ పళ్ళులో కానీ. డెఫినెట్ గా మీరు నచ్చితే వర్క్ చేయించుకోవచ్చు శారీ బ్లౌజ్ కి, లేదంటే సింపుల్ గా ఏదైనా ప్యాటర్న్ చేయించుకున్నా బ్యూటిఫుల్ గా ఉంటది శారీ. మీరు ఎలా కట్టుకున్నా కూడా చాలా బాగుంటది. కంచి పట్టు శారీస్ కున్న స్పెషాలిటీ. అందులో ఈ శారీస్ ఏంటంటే మనకు నారాయణి సిల్క్ శారీస్ లేటెస్ట్ కలెక్షన్. డెఫినెట్ గా విజిట్ అవ్వండి. ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్లోనే, హ్యాండ్లూమ్ శారీ 8,750 రూపీస్లోనే మనము ఈ శారీస్ ఇస్తున్నాము. డబల్ వీవింగ్లో ఇంత మంచి బార్డర్, 12 ఇంచెస్ కంచి వీవింగ్ బార్డర్ని ఇస్తున్నాము. డెఫినెట్గా ట్రై చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వెరైటీ తోటి మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.